క్రికెట్ బెట్టింగులకు అలవాటు పడి మోసాలకు పాల్పడుతున్న ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేసినట్లు డీఎస్పీ రాయపాటి శ్రీనివాసరావు తెలిపారు. వారి వద్ద నుండి 8 లక్షల రూపాయల నగదు స్వాధీనం చేసుకున్నామన్నారు. రూరల్ పోలీస్ స్టేషన్లో జరిగిన మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు. మనుషులందరూ ఒక విధంగా ఉండనట్లే మోసాలు కూడా రకరకాలుగా జరుగుతున్నాయని, ఎప్పటికప్పుడు కొత్త రకమైన మోసాలు, దొంగతనాలు వెలుగు చూస్తున్నాయని డీఎస్పీ తెలిపారు. ఇటువంటి నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచించారు. బల్లికురువ మండలం కొప్పెరపాలెంకు చెందిన కోట విజయకృష్ణ అనే వ్యక్తి అన్నౌన్ నెంబర్లకు ఫోన్ చేసి వరుసలు కలిపి పరిచయం చేసుకుని వారి దగ్గర నుండి నగదు ఫోన్ పే ద్వారా ట్రాన్స్ఫర్ చేయించుకుని మోసాలకు పాల్పడుతున్నట్లు తెలిపారు. వారి వద్ద నుండి ఇతను ఫోన్కు ఫోన్ పే చేయించుకోకుండా బిజినెస్ కరస్పాండెంట్ సెంటర్ నెంబర్కు ట్రాన్స్ఫర్ చేయించుకుని నరసరావుపేట మండలం పాలెం నగర్కు చెందిన చిక్కాల చక్రవర్తిని పంపించి అతని ద్వారా ఆయా మొత్తాలను డ్రా చేయించుకున్నట్లు తెలిపారు. వీరిపై విజయనగరం 2 టౌన్ పోలీస్ స్టేషన్లో 2 కేసులు, 1 టౌన్లో 1 కేసు, నూజివీడు, కైకలూరు, కృష్ణలంక పోలీస్ స్టేషన్లలో ఒక్కొక్క కేసు నమోదు అయినట్లు తెలిపారు. ఈ క్రమంలో ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం ఉప్పుగుండూరు గ్రామంలోని శనగల వ్యాపారం చేస్తున్న కొనిజేటి సురేష్ బాబుకు ఫోన్ చేసి తన మేనల్లుడుగా నమ్మించి వారి దగ్గర 3-4 దఫాలుగా 8 లక్షల రూపాయలు ఫోన్పే ద్వారా నగదు ట్రాన్స్ఫర్ చేయించుకున్నట్లు డీఎస్పీ తెలిపారు. ఎస్పీ ఇచ్చిన సూచనల మేరకు rural CI N Srikanth, Naguluppalapadu SI B Srikanth దర్యాప్తు చేసి ఇరువురు ముద్దాయిలను అరెస్ట్ చేసి వారి వద్ద నుండి 8 లక్షల రూపాయల నగదు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. ఈ కేసును దర్యాప్తు చేసిన పోలీస్ కానిస్టేబుల్ రాఘవులు, తిరుపతి రెడ్డి, రవికుమార్ రెడ్డిలను ఎస్పీ అభినందించినట్లు తెలిపారు. తాను కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నానని తెలిపారు.
దీంట్లో ఒక ఇద్దరు వ్యక్తుల్ని మనం అరెస్ట్ చేయటం జరిగింది. ఒక అతని పేరు కోట విజయకృష్ణ అని చెప్పేసి బల్లికురవ మండలం కొప్పెరపాలెం విలేజ్. తర్వాత రెండో అతను చక్రవర్తి అని చెప్పేసి సాలిం నగర్ అని చెప్పేసి నరసరావుపేట దగ్గర. వీళ్ళల్లో మెయిన్ వ్యక్తి మనకు కోట విజయకృష్ణ. ఇతను 2017లో సిఏ చేస్తూ డిస్కంటిన్యూ చేశాడు. అప్పటి నుంచి కూడాను ఈ టైప్ ఆఫ్ అఫెన్సెస్ చేయటానికి అలవాటు పడ్డాడు. ఇతను చేసేటటువంటి అఫెన్సు మోడల్ ఎలా ఉంటుందనంటే, తనకు తెలిసినటువంటి నెంబర్లు లేదంటే ఎక్కడైనా సరే చూసిన నెంబర్లు కామన్గా ఏదో ఒక నెంబర్కి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేస్తే మామయ్య అని చెప్పేసి పిలుస్తాడు. మామయ్య అని చెప్పేసి పిలిస్తే అవతల వ్యక్తి కనుక చెప్పురా చందు అనో, లేదా చెప్పురా ప్రకాష్ అనో, అలా గనక కనెక్ట్ అయ్యారు అని అంటే వాయిస్ వాళ్ళకి తెలిసినటువంటి వ్యక్తులది ఎవరో ఒకళ్ళ వాయిస్ తోటి కొంచెం సిమిలారిటీ ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. అలాంటి వ్యక్తులకి ర్యాండమ్గా కొడతా ఉంటాడు, ఏదో ఒక నెంబర్ తోటి కనెక్ట్ అవుతాడు అనమాట. కనెక్ట్ అయినటువంటి వెంటనే తను ఏదో ఇబ్బందులో ఉండాననో, లేదంటే ఫ్రెండ్కి యాక్సిడెంట్ జరిగిందనో, ఇట్లా డిఫరెంట్ రీజన్స్ ఏదో ఒకటి చెప్పేసి వాళ్ళ దగ్గర, లేదా బిజినెస్ చేస్తున్నాను కొంత డబ్బులు అవసరమనో వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వేయించుకుంటాడు, ఫోన్పే చేయించుకుంటాడు. అది కూడా ఫోన్పే చేయించుకునేది తన సొంత అకౌంట్కు చేయించుకోడు. ఏం చేస్తాడు అని అంటే మనకు మనీ ట్రాన్సాక్షన్స్ పాయింట్స్ అని ఉన్నాయి, బిజినెస్ కరస్పాండెంట్స్ అంటారు. మనం బ్యాంకుల వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకొని రూరల్ ఏరియాలో ట్రాన్సాక్షన్స్ చేస్తున్నటువంటి పని అనమాట. మీరు అందరు గమనించే ఉంటారు, రూరల్ ఏరియాలో ఉంటారు. అలాంటి నెంబర్ ఎక్కడికన్నా పోయినప్పుడు ఆ నెంబర్ చూస్తాడు, ఆ నెంబర్ చూసి ఆ నెంబర్ ఇస్తాడు ఫోన్ చేసినటువంటి వ్యక్తికి, వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వేయించుకుంటాడు. అట్లా అతని ద్వారా కనెక్షన్ కనుక బాగా కుదిరింది, వాళ్ళిద్దరి మధ్య కరస్పాండెన్స్ కుదిరిందంటేనో 2-3 సార్లుగా డబ్బులు వేయించుకుంటాడు. ఒకవేళ అతను ఒక్కోసారి ఒక్క ట్రాన్సాక్షన్ తోటే క్లోజ్ చేసుకుంటాడు. ఆ విధంగా వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వేయించుకొని చీట్ చేయటం, ఆ వేసినటువంటి అమౌంట్ను ఈ రెండో వ్యక్తి చక్రవర్తి అనేటటువంటి వ్యక్తిని పంపించి ఆ డబ్బులు కలెక్ట్ చేసుకుంటాడు. ఈ రకంగా 2017 నుంచి ఈ విధమైనటువంటి మోసాలు చేయటం మొదలుపెట్టాడు. చివరగా మన దగ్గర ఉప్పుగుండూరులో ఒక అతనికి కూడాను ఇట్లా మామయ్య అని చెప్పేసి మాట్లాడి తనేదో బిజినెస్ చేస్తున్నానని దాంట్లో అవసరం అని చెప్పేసి అతని దగ్గర నుంచి 8,34,000 వరకు తనకు 3-4 దఫాలుగా అమౌంట్ వేయించుకోవటం జరిగింది. ఈ అమౌంట్ తోటి ఏం చేస్తాడు అని అంటే తను మళ్ళా బెట్టింగ్లను రకరకాల అదరు వైసెస్ అతనికి అలవాటు పడి వాటికి ఖర్చు చేయటం మొదలుపెట్టాడు. మనకు ఉప్పుగుండూరులో కూడాను లాస్ట్ మంత్ డిసెంబర్లో జరిగింది. అది ఈ అమౌంట్ తోటి అతను బెట్టింగ్ పర్పస్ నిమిత్తం అని చెప్పేసి వేరే ఒక డిస్టెంట్ ప్లేస్కి వెళ్దామని చెప్పేసి ఇద్దరు కూడా వెళ్తూ ఉంటే ఈరోజు మన నాగులుప్పలపాడు ఎస్ఐ గారు వాళ్ళ సిబ్బంది అతన్ని పట్టుకోవటం జరిగింది రూరల్ సిఐ గారి ఆధ్వర్యంలో. ఈ సందర్భంగా ఈ కేసు డిటెక్ట్ చేసినటువంటి నాగులుప్పలపాడు ఎస్ఐ గారికి, అట్లాగనే వాళ్ళ సిబ్బంది ఉన్నారు కొంత దీంట్లో ఎక్కువగా స్ట్రగుల్ పడి కూడాను ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేయటంలో రాఘవులు అని చెప్పేసి తిరుపతి రెడ్డి, తర్వాత రవికుమార్ రెడ్డి, వీళ్ళందరికీ కూడాను ఎస్పీ గారి తరపు నుంచి నా వైపు నుంచి కూడా వాళ్ళకి నేను కంగ్రాచులేషన్స్ తెలియజేస్తా ఉన్నాను. మీరు అంటే ఇట్లాంటి ఎన్నో రకాలుగా జరిగినటువంటి సందర్భాలు ఉంటాయి. ఒకవేళ ఇలాంటి వ్యక్తి కనుక పబ్లిక్కి ఎవరికన్నా ఫోన్ చేసినట్లయితే అతను వాయిస్ కానీ లేదు అని అంటే అదర్ డీటెయిల్స్ మాట్లాడి కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఒకవేళ ఇవ్వదలుచుకుంటే ఇవ్వచ్చును. కన్ఫర్మేషన్ లేకుండా కనుక మనం డబ్బులు ట్రాన్స్ఫర్ చేస్తే ఈ విధంగా మోసపోయేటటువంటి అవకాశం ఉంది. Not only this, ఇంకా మిగతాది కూడా ఉన్నాయి. సైబర్ క్రైమ్స్ మీరు అందరూ చూస్తున్నారు, కొత్త కొత్తవి. ఇప్పుడు నేను చెప్పినవి అనే కాకుండా రేపు ఇంకొక రోజు కొత్తది రాదు అని చెప్పేసి మనం ఏమీ అనుకోలేం. కొత్తది కూడా వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు ప్రజెంట్ మనం ఊహించలేనిది కొత్త పద్ధతి కూడా రేపు రావచ్చు. అందువలన అందరూ కూడాను ఇలాంటి క్రైమ్స్ పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి పబ్లిక్ మా వైపు.